Andhra naval unit N C C Nellore lieutenant commander Ganesh Godangave commanding officer ఆదేశాల మేరకు second officer Gundala Narendrababu associate N C C officer ఆధ్వర్యంలో అమ్మ పేరుతో ఒక మొక్క నాటుదాం అను కార్యక్రమం భక్తవత్సల నగర్లోని కేఎన్ఆర్ నగరపాలక ఉన్నత పాఠశాల నుంచి కరెంట్ ఆఫీసు కూడలి Nellore Gayatri Nagar Ritvik enclavement municipal water tank వరకు ర్యాలీ నిర్వహించడమైంది. పచ్చని మొక్కలను పెంచుదాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు, మన ఆరోగ్యానికి ఆయువు పట్టు చెట్టు. చెట్లు లేకుంటే ప్రాణకోటికి మనుగడ లేదు. మొక్క లెక్క ప్రాధాన్యతని తెలియజేస్తూ కేడెట్లు నినాదాలు చేశారు. అనంతరం అక్కడ గల మున్సిపల్ పార్కు నందు ఇరవై ఐదు మొక్కలను ఎన్సీసీ క్యాడెట్లు నాటారు. ఈ సందర్భంగా చెట్లు ప్రాముఖ్యత గురించి వివరించారు.
పదలేదు. వెళ్ళి బ్యానర్ తీసుకొని పెట్టేసి ఇలాగ పదల పద. రావాలి. పచ్చని మొక్కలు పెంచుదాం, పచ్చని మొక్కలు నాటుదాం, పచ్చని మొక్కలు నాటుదాం, పచ్చని మొక్కలు పెంచుదాం, పచ్చని చెట్టు, పచ్చని చెట్టు, పచ్చని చెట్టు, పచ్చని చెట్టు, పచ్చని చెట్టు, పచ్చని మొక్కలను పెంచుదాం, పచ్చని మొక్కలను పెంచుదాం, పచ్చని మొక్కలను పెంచుదాం.
మట్టి అమ్మా.
మట్టిదే మట్టిదే దొయ్యి రెండు చేతులు దొయ్యి. బాదు చుట్టూ పాది
వెయ్యి
ఒకరా ఒకరా చుట్టూ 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 దొయ్యి, చుట్టూ మట్టి
దొరదా.
చిన్నగా దోయాలి, రౌండ్గా పాదిలాగా చేయండి.
ఫస్ట్ చేసాను.
నెక్స్ట్ అక్కడ పద, మట్టి తీసుకురా.
కానీ కానీ రాళ్ళు తీయమ్మ, రాళ్ళు తీ, రాళ్ళు తీ. ఏ ఇట్రమ్మా, రాయి తీ. రాళ్ళు తీసి బయటకు నిలబడు, నిలబడు. ఏయ్ నిలబడు. మట్టిదై, మట్టిదై. నువ్వు రారా, నువ్వురా. కవర్ తీసి పక్కకి. మట్టి బాగా తీ, మట్టి బాగా తీ. అమ్మా నీళ్ళు పోద్దురా. ఏ నీళ్ళు పోయి. చుట్టూ దగ్గర దగ్గర పోయకూడదు. పోయి ఇంకొంచెం పోయి.